26వ కీర్తన మొదటి నుంచి చదువుకుందాం.
యెహోవా, నేను యథార్థవంతుని ప్రవర్తించున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచున్నాను.
ప్రవర్తించున్నాను, తీర్చుము.
యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియము నా హృదయమును పరిశోధించుము.
పరిశోధించుము.
నీ కృప నా కనుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకుంటున్నాను. పనికి మాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘం నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యం చేయను, నిర్దోషుని నా చేతులు కడుక్కొందును.
చేయను. చేయను.
యెహోవా, నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ చేయుదును, అతడి కృతజ్ఞతాస్తుతులు చెల్లించును, నీ ఆశ్చర్య కార్యములను వివరింతును.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఓకే, ఇక్కడ దావీదు అనే భక్తుడు ఈ కీర్తనలో మనకు రాసిన కొన్ని విషయాలు మనం చూసుకుందాం. దావీదు అంటున్నాడు కదా, తన జీవితంలో యథార్థవంతుడై, నీతిమంతుడై, న్యాయంగా నడుచుకుంటూ, దేవుని యందు భయభక్తులు కలుగు జీవిస్తూ, దేవుడంటే ఏంటో తెలుసుకొని ఈ కీర్తనలో చెప్తున్నాడు, ప్రభువా, నేను యథార్థవంతుడినే ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఇక్కడ దావీదు సెలవిస్తూ ఉన్నాడు ఏంటంటే, నేను యథార్థవంతుడినే ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చు. మనం చెప్పగలం ఆ మాట? ఇక్కడ కూర్చున్న వారు ఎవరైనా దేవుణ్ణి అడుగుతూ, ప్రభువా, నేను యథార్థవంతుడినే ప్రవర్తించుచున్నాను, నేను న్యాయంగా ఉన్నాను, నేను యథార్థంగా నీతిగా బ్రతుకుతున్నాను, నాకు తీర్పు తీర్చగలవా అని ఎవరైనా గుండె మీద చేసి అడగలుగుతారా? ఎవరు అడగలేరు. ఎందుకంటే మనలో యథార్థత ఉండదు, పరిశుద్ధత ఉండదు, నీతి ఉండదు, న్యాయం ఉండదు. ఎందుకంటే ఏదో ఒక విషయంలో మనం పడిపోతూ తప్పిపోతూ జీవిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఎలాగుంటదంటే లోకంలో తిరిగేటి మనము ఎలాగుంటామంటే కొన్నిసార్లు కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకపోవచ్చు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నేను యథార్థవంతుడినే ప్రవర్తించుచున్నాను. హల్లెలూయా. ఆ దావీదు అంత యథార్థంగా చెప్పగలగడానికి గల కారణం ఏంటంటే అంత యథార్థంగా బ్రతికాడు. హల్లెలూయా, హల్లెలూయా. మళ్ళీ ఇక్కడ అంటున్నాడు, ఏమీ సందేహింపకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను.
నమ్మిక ఉంచి ఉన్నాను.
మనం ఎలాగ రావాలంటే మందిరంలోనికి, నేను మందిరానికి వెళ్తే నేను నమ్ముతూ ఉన్నాను దేవుడు నాతో మాట్లాడుతాడు.
ఆమేన్.
నేను నమ్ముతూ ఉన్నాను దేవుడు నా జీవితాన్ని ఎత్తుపెట్టి మాట్లాడుతాడు. ఒకనొక సమయంలో నేను ఒక మీటింగ్కి వెళ్ళడం జరిగింది. ఆ మీటింగ్ లో దేవుడు ఏం మాట్లాడతాడని వెళ్ళాను, కానీ నేను నమ్మి వెళ్ళలే. గుర్తుపెట్టుకోండి, నేను నమ్మి వెళ్ళలేదు. దేవుడు ఏం మాట్లాడతాడు నాతో, ఈయన చెప్తూ ఉన్నాడు, సేవకులు చెప్తూ ఉన్నారు, సంఘం చెప్తుంది. ఏం చెప్తుందంటే, నేను నిజంగా దేవుని సన్నిధికి వెళ్ళి నేను ఎలా బాగుపడ్డాను, అలా బాగుపడ్డాను, నాకు అలా జరిగింది, నాకు ఎలా జరిగింది అని చెప్తున్నారు. కానీ నాకేమి దేవుడి గురించి తెలియదు ఆ రోజుల్లో. కానీ అక్కడ నేనేమని వెళ్ళానంటే, అందరూ చెప్తున్నారు కదా, ఏంటో చూద్దాము, ఆ టాలెంట్ ఏంటో చూద్దాము, అసలు నిజదేవుడు అంటే ఏంటో చూద్దాము, అసలు నిజదేవుని యొక్క మార్గం ఏంటో చూద్దాము అనుకుని అక్కడికి వెళ్ళాను. నమ్ముతారో నమ్మరో, ఆ సేవకుడు ఇంచుమించు గంటన్నర మాట్లాడారు సభలో. ఆ సేవకుడు గంటన్నర మాట్లాడే ఆ రోజుల్లో నేనేం చేశానంటే వింటూ ఉన్నాను. ఆ మాటలు వింటూ ఉన్నప్పుడు ఆ మాటలు నేరుగా ఎవరికి తగులుతున్నాయి అంటే నాకే తగులుతూ ఉన్నాయి. హల్లెలూయా. సౌండ్ పెట్టినాను. రెండోది, ఆ మాటలు నాకే తగులుతూ ఉన్నాయి. ఎందుకు ఆ తగులుతూ ఉన్నాయి అంటే, నా జీవితం ఎలాగుందంటే పాపముతో నింపబడి ఉంది, శాపముతో నింపబడి ఉంది, దీన స్థితిలోకి వెళ్ళిపోయింది, ఏ ఆధారము లేదు, పాపంగా బ్రతుకుతున్న నా జీవితంలో ఆయన ఏం చెప్తూ ఉన్నాడంటే, బ్రదర్ నువ్వు ఇక్కడ కూర్చుని ఉండొచ్చు, నీ జీవితం మారకపోయి ఉండొచ్చు, నీ పరిస్థితి మారకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు, రా బయటికి, ఆ పాపం నుంచి, ఆ శాపము నుంచి, ఆ దరిద్రత నుంచి బయటికి రా, నీతిగా బ్రతుకు, యథార్థంగా బ్రతుకు ఆయన ఆ వ్యక్తి నాతో చెబుతూ ఉన్నప్పుడు ఆ సేవకుడు మాట నేను వింటా ఉన్నాను. వింటూ ఉంటూ ఉంటే ఇంచుమించు ఆయన గంటన్నర మెసేజ్ లో అక్కడ 2000 మంది కూర్చున్నప్పటికీ కానీ ప్రభు ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసా? నేను అనుకున్నా ఇది నాతో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏమని నమ్మకం పెట్టుకొని రావాలంటే ప్రభు నాతో ఏదో మాట్లాడబోతూ ఉన్నాడు. మీకు ఉదయాన్నే మెసేజ్ పెట్టాను, మీతో దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు, అక్కడ దేవుడు అద్భుతం చేయబోతూ ఉన్నాడు, కార్యాలు చేయబోతూ ఉన్నాడు, రండి అని చెప్పా. అంటే మీకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం నమ్మిక ఉంచి ప్రభు దగ్గర రావాలి. ఎలా రావాలి? నేను వెళ్తే నాకేదో ఆశీర్వాదము, నేను వెళ్తే నాకేదో దీవెన, నేను వెళ్ళడం వల్ల నాకేదో ఆ యొక్క పాపం నుంచి విడిపించబడవచ్చు, లేదా శాపం నుంచి విడిపించబడవచ్చు, లేదా అదే సమయంలో నీకేదో జరగవచ్చు. కానీ ప్రభు చెప్పిన మాట నువ్వు విని వస్తే నీకేమీ జరగదు. హల్లెలూయా. ఏ ఇబ్బంది జరగదు. దేవుని సన్నిధిలో నువ్వు హ్యాపీగా ఉండగలుగుతావు. మనం ఏ సందేహం లేకుండా మందిరానికి రావాలి. ఏ సందేహింపకుండా మందిరానికి వచ్చే విధంగా నీవు ఉంటే నీ జీవితం ఏమవుతుందంటే నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది, ఫలభరితంగా ఉంటది, ఆశీర్వాదకరంగా ఉంటది. చాలా మంది నమ్మరు, మందిరానికి అందరూ వెళ్తా ఉన్నారు, నేను వెళ్ళాలి. నేను ఒకప్పుడు అలాగే అనుకునేవాడిని, ఏదో సిగరెట్ తాగేవాడిని, మందిరంలో అడుగు పెట్టేవాడిని, మరి వ్యభిచారం చేసేవాడిని, మందిరంలో అడుగు పెట్టేవాడిని. నా టెక్స్ట్ మెసేజ్ మీరు విని ఉంటారు, అందులో నేను చెప్పా డైరెక్ట్ గా, నేనేం సిగ్గుపడలే, ఎందుకంటే ప్రభు నన్ను ఎందులోంచి రక్షించుకున్నాడు, నేను ఏ విధంగా బయటపడ్డాను. ఇక నా భార్య ఇక్కడే ఉంది, ఆవిడికి తెలుసు నేను ఏ విధంగా బ్రతికాను అనేది. ఆవిడ ఎదుటనే నేను చాలా పొరపాట్లు చేసినటువంటి వాడిని. ఈ రోజు నీతి కబుర్లు చెప్పడానికి లేదు, కానీ ప్రభు నన్ను నీతిమంతుడిగా చేశాడు. తన స్వరక్తం ఇచ్చి నన్ను కాపాడాడు, తన స్వరక్తం నా మీద ప్రోక్షించి నన్ను విడిపించాడు గనక ఇంత యథార్థంగా నేను ప్రకటిస్తా ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దావీదు అంటున్నాడు కదా ఇక్కడ, ఏమంటున్నాడు అంటే ఏమీ సందేహింపకుండా నేను యెహోవా యందు నమ్మిక ఉంచాను. అటువంటి నమ్మికతో నువ్వు వచ్చినట్లయితే బిడ్డ, దేవుడు నీకు చెప్తున్నాడు ఏమంటే, నువ్వు నమ్మిక ఉంచి వచ్చావు కాదు, నువ్వు విడిపిస్తాడని వచ్చావు కాదు, నువ్వు రక్షిస్తాడని వచ్చి ఉన్నావు కాదు, నువ్వు మారు మనసు పొందుతున్నావు అని వచ్చి ఉన్నావు కాదు. ప్రభు నీతో చెప్తున్నాడు ఏమనంటే నిన్ను విడిపించి ఇక్కడి నుంచి పంపించబోతాడు. హల్లెలూయా. నమ్మిన వారి జీవితంలో ఇది జరుగునుగా. హల్లెలూయా. నమ్మాలండి, దేన్నైనా మనం నమ్మాలి, నమ్మాలి. ప్రభు దగ్గరికి వెళ్తే నాకు ఒక కార్యం జరుగుతుంది, ప్రభు దగ్గరికి వెళ్తే నాకు మేలు జరుగుతుంది. ఇందాక పాస్టర్ గారు అన్నారు, నేను దీవించబడతాను, నేను దీవించబడతాను అంటే ఎంత సంఘం అయిందట?
10,000.
10,000. మనం కూడా మందిరానికి వెళ్ళినప్పుడు నాతో దేవుడు ఏదో మాట్లాడతాడు, నాతో దేవుడు ఏదో మాట్లాడతాడు. నిన్న ఇంచుమించు 50-60 మంది పాస్టర్స్ ఉన్నారు. 50 మంది 60 మంది పాస్టర్స్ ఉంటే అందులో నేను చాలా చిన్నవాడిని. దాదాపు 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల నుంచి సేవలు చేసేవాళ్ళు వాళ్ళంతా. అక్కడ ఆ ప్రాంతానికి ఎందుకు నేను వెళ్ళాను? నేను వెళ్ళేటప్పుడు అనుకున్నాను, ప్రభువా నన్ను ఎందుకు ఇక్కడ నడిపిస్తున్నావు? వాళ్ళు 500 ఇస్తారు, 500 తీసుకొని నాకు ఎందుకు వెళ్ళమంటున్నావు? అసలు నేను డబ్బు కోసం ఆశపడను కదా, ధనం కోసం ఆశపడను కదా, ఎందుకు నన్ను పంపిస్తున్నావు అంటే, అప్పుడు నేను మనసులో, నేను హృదయంలో అనుకుంటూ వెళ్ళేవాడిని అనమాట. నిజం చెప్తున్నానండి, ఈ బలిపీఠం మీద నిలబడి అబద్ధం ఏమాత్రం చెప్పకూడదు. కాబట్టి నేను అనుకున్నా, అలాంటి దగ్గరికి నేను వెళ్ళకూడదు. నేను ఫ్రీగా వాక్యం ఎవరైతే చెప్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి విని వచ్చేయాలి తప్ప వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోకూడదు అనుకొని వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడికి అమెరికా నుంచి కొంతమంది వచ్చారు. వచ్చినప్పుడు అక్కడ మా ఇద్దరు భార్య భర్తలు ఒక ప్లేస్ లో కూర్చోబెట్టారు. వాళ్ళు అంటున్నారు, పలానా డేవిడ్ పాస్టర్ గారు వచ్చి ఆరాధన చేయాలి. హల్లెలూయా. ఎంతమంది తెలిస్తే ఇంచుమించు 60 మంది సేవకులు అండ్ సేవకురాలు, 60 మంది పైగా కూర్చున్నారు. కానీ వాళ్ళందరిలో ఎంఐపి ప్రాంతంలో పరిచయం చేస్తున్న దేవుని దాసులు వచ్చి ఆరాధనలో నడిపిస్తారంటే మీరు నమ్ముతారు నమ్మరు, చాలా మంది ఆ ఆరాధనలో నిమగ్నం అయిపోయి ఆ తర్వాత నాకు చెప్పింది ఏంటో తెలుసా? వాళ్ళు అన్నారు, చక్కని ఆరాధన నడిపించారు బ్రదర్, నిజంగా దేవుని ఆత్మతో మమ్మల్ని పరవశించారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన జీవితం యథార్థంగా ఉంటే, మన జీవితం పరిశుద్ధంగా ఉంటే నువ్వు ఏ ప్రభు పని చేసినా ఆశీర్వాదకరంగా ఉంటుంది. మనం పరిశుద్ధత లేకుండా, యథార్థత లేకుండా దేవుని చూడనే. నేను చాలా మంది నాకు ఫోన్ కాల్ చేసేటప్పుడు చెప్పా, మనం మందిరానికి వెళ్తున్నావా, ప్రతి సండే దేవుని ఆరాధిస్తున్నావా, ప్రతి సండే ఎవ్రీ సండే నువ్వు వెళ్తున్నావా లేదా? వెళ్తున్నట్లయితే ఎక్కువ దేవుని కొరకు కనిపెట్టంటే అదొకటే చేయలేకపోతుంది బ్రదర్ అంటున్నారు. ఏంటి ఆ ప్రార్థన ఒకటే చేయలేకపోతుంది, బైబిల్ చదువుతుంది, ప్రార్థనకి వెళ్తుంది, కానుకలు ఇస్తుంది, తన జీవితాన్ని ప్రభు కొరకు సమర్పించవచ్చు, కానీ ప్రార్థన చేయలేకపోతూ ఉన్నారు. ప్రార్థన చేయకపోతే ఎలా బంధకాలు తెంపబడతాయి? దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి ఆ యొక్క దావీదు అంటాడు, నేను దినమునికి 7 మార్లు ప్రార్థిస్తున్నాను.
దినమునకు 7 మార్లు ప్రార్థన చేస్తూ ఉన్నాను. నీ జీవితంలో ప్రార్థన లేకపోతే నువ్వేమైపోతావు అంటే పతనమైపోతావు. నీ వ్యక్తిగత జీవితం పాడైపోద్ది, నీ విశ్వాస జీవితం కోల్పోద్ది, నీ విశ్వాసంలో నువ్వు ఎదగలేవు, నీ విశ్వాస జీవితంలో ఫలించలేవు, అభివృద్ధి చెందలేవు, ఆశీర్వదించబడలేవు. ఎప్పుడు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంటుంది చూడు, అలా ఉండిపోద్ది నీ జీవితం, ఫలించదు, అభివృద్ధి చెందదు. ప్రార్థన ప్రతిదీ జవాబు తీసుకొచ్చింది ప్రార్థన. ఎనీ టైం ఎప్పుడు కూడా నీకు ఖాళీగా ఉంటే ప్రార్థనలోకి వెళ్ళిపో, ప్రార్థనలో గడుపు, ప్రార్థనలో జీవించు. ప్రార్థనే జీవితము. ఒక ఆయన అంటాడు, ప్రార్థన లేకపోతే నా ఊపిరి ఆగిపోయినట్టు. ప్రార్థన లేకపోతే నీ జీవితం మారదండి. నేను కూడా సేవకు వచ్చి 7 సంవత్సరాలు, 7 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ నాకు నచ్చినప్పుడు ప్రార్థన చేసేవాడిని, నాకు నచ్చినప్పుడు ఉండేవాడిని. కానీ ఎప్పుడైతే నన్ను ఎంఈపీ దేవుడు పిలుచుకున్నాడు, నాకు ఒక దర్శనం ఇచ్చి ఇక్కడ ఒక దర్శనం ద్వారా వచ్చానో, ఇక్కడ ఈ ఎంఈపీ వచ్చిన తర్వాత ఒక్క రోజు కూడా నా జీవితంలో మిస్ అవ్వడానికి వీల్లేదనుకొని టార్గెట్ పెట్టుకుని ప్రతిరోజు లెగిస్తానండి. రాత్రి ఎవరో ఫోన్ చేశారు, ఎక్కడి నుంచి ఫోన్ చేశారో తెలియదు, ఇంచుమించు 12:30 ఫోన్ చేస్తే అదే అలారం అనుకొని లేచిపోయి మొహం అది ఫ్రెష్గా కడిగేసుకొని ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూస్తే 12:30 అయింది. 12:30 అయితే అప్పుడు దానికి తోడు నేను డైలీ వాగ్దానాలు పెడతా ఉంటాను. ఆ వాగ్దానాలు మీకు వస్తున్నాయని చెప్పేసి నేనేం చేశానంటే వాగ్దానం పెట్టేసి అందరూ ప్రార్థన లేకండి అని టైప్ చేసి పెట్టాను. పెట్టినట్టు మీరు చూసారో లేదో కానీ 12:30 అయింది. 12:30 అయితే ఈ 12:30కి లేచిపోయినట్టు మళ్ళీ పడుకున్నా. మళ్ళీ పడుకుంటే 3 అయింది. మా పాప ఏమొచ్చి నాన్న అర్జెంట్ బయటికి రా అని చెప్పేసి బయటికి తీసుకెళ్ళింది. మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ పడుకున్నా. మళ్ళీ 4 గంటలకు అలారం మోగింది. 4 గంటలకు అలారం మోగితే 4 గంటల నుంచి అలా స్తుతించుకొని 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 అలా పడుకుని పోయాను అనమాట. హల్లెలూయా. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే దేవుని స్తుతిస్తే నువ్వు నీలో యథార్థత పరిశుద్ధత ఉంటే ముందు స్తుతులకి చెల్లించే విధంగా నువ్వు ఉంటావు, నీ జీవితం ఉంటుంది, నీ బ్రతుకు ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతించకపోతే నీ బ్రతుకు మారదండి, నీ భవిష్యత్తు మారదండి, నీ పరిస్థితి మారదండి. అందుకే దావీదు అంటాడు, నేను యథార్థవంతుడిగా బ్రతకడానికి గల కారణము, నేను యథార్థవంతుడిగా జీవించడానికి గల కారణము ఆయన్ని స్తుతుల మీద ఆశీనుడిగా చేసుకున్నాను. హల్లెలూయా. నువ్వు ఎప్పుడు కూడా దేవుణ్ణి ఆరాధించాలంటే, ఘనపరచాలంటే ఎక్కువ ప్రార్థన చేయి. నీ బ్రతుకు మారుతుంది, నీ జీవితం మారుతుంది. నీ యొక్క జీవితంలో ఏది కోల్పోయినా తిరిగి ఇవ్వాలంటే ప్రార్థనే. హల్లెలూయా. హల్లెలూయా. నీతి, యథార్థత, పరిశుద్ధత లేకుండా ప్రార్థన చేసినా ప్రతిఫలం రాదు. ప్రార్థన అంటే పాస్టర్ గారు ప్రార్థన చేసేయమన్నారు, పాస్టర్ గారు ఇది చేసేయమన్నారు, అది చేసేయమన్నారు అనుకొని వెళ్ళిపోయామనుకో, ఏమవుతుంది? ఏమవుతుంది? ఏమీ జరగదు. హల్లెలూయా. కానీ చాలా మంది పాపాన్ని విడిచిపెట్టరు, చాలా మంది ఆ దరిద్రతను విడిచిపెట్టరు, చాలా మంది కోల్పోవాల్సి, దేవుడు కావాలనుకుంటే చెప్తున్నానండి, ఏదైతే కోల్పోవాలో అది కోల్పోవాలి. దేవుడు కావాలనుకుంటే ఏడు కోల్పోవాలో తెలుసా? ఏడు కోల్పోవాలో తెలుసా? నీ యొక్క ఆచారాలు కోల్పోవాలి, నీ పద్ధతులు కోల్పోవాలి, నీకున్నటువంటి ఆ యొక్క ఆ దరిద్రమైన గుణాలు కోల్పోవాలి, నీకున్నటువంటి ఆ దుష్ట సాంగత్యాన్ని కోల్పోవాలి, నీకున్నటువంటి ఆ అపవిత్రతను కోల్పోవాలి. దేవుని కొరకు ఇవేమీ మంచి కాదండి, ఇవన్నీ కోల్పోని అన్ని ఏంటి? చెడ్డవే. ఈ చెడ్డవన్నీ విడిచిపెట్టి దేవుని దగ్గర నువ్వు వస్తే నీ బ్రతుకు ఎలా మారిపోతుంది తెలుసా? జీరోగా ఉన్న నిన్ను హీరోగా మార్చేస్తాడు. హల్లెలూయా. ఇది వాస్తవం, ఇది వాస్తవం.
ఒక బ్రదర్ నాకు అక్కడ హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి అని అంటున్నాడు, బ్రదర్ నేను ఎంతో మంది సేవకులు హెల్ప్ చేస్తాను, నీ పరిచర్యకి నేను హెల్ప్ చేస్తాను, ఖచ్చితంగా నా కొరకు దేవుడు ఏం మాట్లాడతాడా అని అడిగాడు. అడిగితే నేను అన్నాను, నేనే అపాటోడిని, నేను మాట్లాడితే ఏం జరగదు బ్రదర్, కానీ దేవుడు దగ్గర నువ్వు గడిపితే, దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేస్తే, దేవుడితో నువ్వు ఉంటే, దేవుడితో నువ్వు జీవిస్తే, నీతి యథార్థ పరిశుద్ధత కలిగి నువ్వు ఉంటే ఖచ్చితంగా దేవుడు నీతో మాట్లాడతాడు. ఎంబడే ఫోన్ చేశాను, ప్రార్థన చేశాను, దేవుడు అద్భుతంగా మాట్లాడాడు. ఏమనుకున్నా తెలియదు, నాకు 3000 ఫోన్ పే చేశాడు. హల్లెలూయా. నేను డబ్బు కోసం సేవకు రాలేదు, మరీ మరీ చెప్తున్నా, ధనం కోసం సేవకు రాలా. ఈ రోజు ధనం మోజులో పడిపోయి, డబ్బు మోజులో పడిపోయి, పాప మోజులో పడిపోయి, శాప మోజులో పడిపోయి ఎంతో మంది ఎవరు తెలుసు భక్తిహీనులు? నిజం చెప్తున్నా, క్రైస్తవులు అండి భక్తిహీనులు, అన్యులు కాదు, అన్యులు కాదండి. దేవుడు అంటే తెలుసుకొని దేవుడు మార్గంలో నడిచి నడిచి తోవ తప్పిపోయి తిరిగిన వాళ్ళు వాళ్ళు భక్తిహీనులు. ఎందుకంటే క్రైస్తవుడు ఎవడండి కరెక్ట్గా ఉన్నాడు? క్రైస్తవుడు కరెక్ట్గా ఉంటే ఈ భూమి మీదకి ఇటువంటి రోగాలు రావు. క్రైస్తవుడు కరెక్ట్గా ఉంటే, కరెక్ట్గా నిలబడితే ఇటువంటి శాపంకరమైనటువంటి మాటలేనో అందరూ దండోరు చేస్తున్నారంటే కారణం క్రైస్తవుడే. నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు, నీ పరువు నీవే తీసుకుంటున్నావు. భక్తిహీనతలోకి వెళ్ళిపోయి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు బిడా. భక్తి జీవితంలో భక్తిహీనతలోకి వెళ్ళిపోయి నీ బ్రతుకును పాడు చేసుకున్నట్లయితే, నీ జీవితాన్ని పాడు చేసుకున్నట్లయితే యేసయ్య మరొక అవకాశం ఇస్తున్నాడు. రా బయటికి ఆ బంధకాలు, రా ఆ శాపంలోంచి బయటికి, రా ఆ పాపంలోంచి బయటికి. ఒకవేళ నువ్వు ఇంకా అదే మోజులో ఉండిపోయావు అనుకో, నువ్వు ఇంకా అదే పాపంలో ఉండిపోయావు అనుకో, నువ్వు అదే శాపంలో ఉండిపోయినావు అనుకో, దేవుడు మాట్లాడి మాట్లాడి త్రోవ తప్పిపోతావు, నీ చెయ్యాన్ని విడిచిపెట్టేస్తాడు. నువ్వు త్రోవ తప్పిపోయినటువంటి విధంగా తిరుగుతావు. నీ జీవితానికి సాతానికి సమర్పించేసుకో. సాతాను ఏం చేస్తుంది? మనిషిని బ్రతికిస్తుంది, చంపుతుంది. అది చేసుకుంటా నీ బ్రతుకు నీ దేవుడి కానీ చెయ్యి విడిచిపెడితే నీ బ్రతుకు అయిపోయింది. నువ్వు లెక్క నువ్వు ఎవరికి అప్పగించుకోవాలి తెలుసా? అప్పుడు నువ్వు ప్రార్థన చేసిన దేవుడు విండో, అప్పుడు నువ్వు భక్తి చేసిన దేవుడు విండో, అప్పుడు మోకరించిన దేవుడు విండో. అంతా కోల్పోయిన తర్వాత అంతా మొత్తం అందరూ వదిలిపెట్టేస్తారు, అంతా కోల్పోతారు, ఆస్తి కోల్పోతారు, సర్వ జీవితాన్ని కోల్పోతారు, అంతా అయిపోయింది. ముసలితనంలో వస్తారు ఈ ప్రభువు కావాలని చెప్పి. యవనంలో ఏమైంది నీ బ్రతుకు? యవనంలో ఏమైంది నీ పరిస్థితి? యవన కాలంలో ఉన్నప్పుడు ఏం దేవుడి దగ్గరికి ఎందుకు రాలేకపోయావంటే అంటారు, నేను మోసపోయా. చాలా మంది చెప్తున్నారు, నేను పాడైపోయా. ఒక సిస్టర్ ఫోన్ చేసి అంటుంది, బ్రదర్ నీ జీవితమే నా జీవితం, నిజంగా చెప్తున్నా, నేను ఆ భక్తిహీనతలు విడిచిపెట్టలేకపోతున్నా, కానీ దేవుడు నా కొరకు ఏదైనా మాట్లాడతారా అంటే నేను అన్నాను, సిస్టర్ మాట్లాడతారు, కానీ నీ బ్రతుకు మార్చుకో, నీ జీవితం మార్చుకో, నీ పరిస్థితి మార్చుకో, నీ భక్తిహీనతలోకి వెళ్ళిపోకుండా చూసుకో, అప్పుడు దేవుడు నీతో మాట్లాడతారు. ఫోన్ చేసిన తర్వాత ప్రవక్త అని చెప్పొచ్చు, ప్రవచనాలు చెప్పొచ్చు, కానీ నిన్ను ప్రేమించడానికి వచ్చింది నేను కాదు, యేసయ్య. ఆయన ప్రేమించాలంటే నీలో పరిశుద్ధత ఉండాలి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కాబట్టి దావీదు అంటున్నాడు రెండవ వచనం, యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించు. చెప్పగలవా నువ్వు? నా హృదయాన్ని పరీక్షించు ప్రభా, నాలో ఏమైనా పాపం ఉందా? ప్రార్థన చేసి ఏ రోజైనా అడిగావా, ప్రభా నాలో ఏదైనా పాపం ఉందా బయలుపరచు, నాలో ఏదైనా ఎటువంటి శాపం ఉందా బయలుపరచు, నాకు చూపించు ప్రభా, నన్ను ఆశీర్వదించబడాలి, నేను ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నాను, నాలో ఏదైనా పాపం ఉందా చూపించు. ఒకవేళ మీ ప్రార్థన చేతనైతే అడగండి, ప్రభా నాలో ఏదైనా పాపం ఉందా, తెట్ట తేరగా చూపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
తెట్ట తేరగా చూపిస్తాడు. నేను ఒక రోజు ప్రభా నీ పాద సన్నిధిలో ఈ రోజు రాత్రంతా గడపాలి అని చెప్పి ఒక రోజు తీర్మానం తీసుకొని గడుపుతూ ఉంటే ఆ రోజు నేను అనుకున్న, ప్రభా నీ స్వరం విని నీ ఛానల్ అవుతాను, నీ పాదాలు పట్టుకొని నీ ఛానల్ అవుతుంది ప్రభా అని చెప్పి నేను ఆ రోజు గడుపుతూ ఉంటే ఆ రోజు నైట్ ఒక ఎవరు పెద్ద వ్యక్తి నా ఎదురుకు వచ్చి నా దగ్గర నేను ఆయన పాదాల దగ్గర కూర్చొని ఆయన పాదాలు ఇలా తాకుతున్నట్టు నాకు ఆ దర్శనం కలిగింది. నేను ఎంతో పరవశించాను. హల్లెలూయా. ఏదైనా చేయగలండి నా ప్రభు. నువ్వు యథార్థంగా బ్రతికితే, పరిశుద్ధంగా బ్రతికితే, ప్రార్థనా జీవితం కలిగి బ్రతికితే ఏదైనా చూడగలుగుతావు, ఎటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి రెండే రెండు విషయాలు చెప్పి ముగించేస్తాను. 5వ వచనం, దుష్టుల సంగము నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను, నిర్దోషులను నా చేతులు కడుక్కొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ చేయుదును. హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు సంఘాలను బట్టి, సేవలను బట్టి కొన్ని వేలాది లక్షలాది మంది సేవకులను బట్టి వాళ్ళు ఉండొచ్చు. కానీ ఏం చెప్తుందంటే, ఒక సిస్టర్ ఫోన్ చేసి, నా భర్త రోమన్ క్యాథలిక్ లో ఉన్నాడు, పరిశుద్ధాత్మ అనుభవం తెలియదు, దేవుని శక్తి, దేవుని మహిమ, అన్య భాషలు, దేవుని ప్రభావం తెలియదు ఆయనకి. కానీ భక్తిహీనతలు కూలిపోయాడు, అప్పుల సమస్యలోకి వెళ్ళిపోయాడు, ఆర్థిక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాడు. బ్రదర్ నన్ను దేవుడు ప్రేమించాలని ప్రార్థన చేయండి అని చెప్పింది. హల్లెలూయా. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే సంఘాలను బట్టి చాలా ఉన్నాయి. దావీదు కాలంలో కూడా కొన్ని వేల సంఘాలు ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు తెలుసా? దుష్టుల సంఘము నాకు చూసుకోండి, ఏ సంఘానికి వెళ్తే నువ్వు బాగుపడతావు, ఎక్కడికి వెళ్తే నువ్వు బాగుపడతావు, హోలీ స్పిరిట్ ఏ స్థలంలో ఉంది.
అసహ్యము.
నిజం చెప్తున్నానండి, నిజం చెప్తున్నాను. వాక్యము ఎక్కడైతే ఉంటుందో, వాక్యము యొక్క శక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ పరిగెత్తు నీ జీవితం బాగుంటది. నేను చెప్తాను నా సంఘానికి ఏం చెప్తానో తెలుసా? నేను చెప్పిన వాక్యం కరెక్ట్ గా లేకపోతే మీరు వేరే సంఘానికి వెళ్ళిపోవచ్చు. But I don't like it. నేనేం చేయను, నేనేం అన్ను, నేనేం అనుకోను, ఎందుకంటే నాకు ఇష్టం ఉండదు. అలాగా వెళ్ళిపోండి, మీకు నచ్చిన దగ్గరికి వెళ్ళిపోండి, కానీ వాక్యంలో పెరగండి, వాక్యంలోనే మాత్రమే పెరగండి. వాక్యం ఏం చెప్తుందో అదే వినండి. వాక్యంలో ఎంత శక్తి ఉందో, ఎంత మహిమ ఉందో, ఎంత జీవం ఉందో, ఎంత దయ ఉందో, కృప ఉందో తెలుసుకోండి. వాక్యంలో ఉన్న సత్యం తెలుసుకోండి. ఏ సంఘానికి వెళ్తే నువ్వు బాగుపడతావు, ఏ సంఘానికి వెళ్తే నువ్వు నీ కుటుంబం కట్టబడుతుంది, ఏ సంఘానికి వెళ్తే నీ భవిష్యత్తు కట్టబడుతుంది, ఏ సంఘానికి వెళ్తే నీ ఆత్మీయ జీవితం కట్టబడుతుంది, ఏ సంఘంలోకి వెళ్తే నీ పరిస్థితి మారుతుంది, ఏ సంఘంలోకి వెళ్తే నీ స్థితిగతులు మారుతాయి. ఏ రోజైనా నువ్వు తెలుసుకుంటే ఖచ్చితంగా ఏ సంఘంలో ఉండాలో ఆ సంఘంలో దేవుడు నిన్ను పెడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా. చెప్తున్నా, ఏ సంఘంలో దేవుని శక్తి ఉందంటే దేవుడు అన్నాడు ఒకటే మాట అన్నాడు, దేవుని ఆత్మ లేని వాడు నా వాడు కానే. ఈనాడు సేవలు చేస్తున్న వారు అశ్రద్ధగా సేవ చేసేవాడు ఏమవుతాడో తెలుసా? శాపగ్రస్తుడు. శాపగ్రస్తుడు అండి. ఎన్ని మందిరాలు ఉండొచ్చు, ఎంతమంది ఆ యొక్క చర్చిలో మెంబర్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎంటాడేది ఏంటి తెలుసా? శాపము, శాపము. ఎందుకంటే హోలీ స్పిరిట్ అనుభవం ఉండదు, పరిశుద్ధాత్మ అనుభవం ఉండదు. వీళ్ళు ఏమంటారు తెలుసా? దేవుని ఆత్మ ఉంటేనే వాడుకుంటాడా, దేవుడి శక్తి ఉంటేనే వాడుకుంటాడా, లేకపోతే వాడుకోడా? వాడుకుంటే వాడుకోవచ్చు, నేను నాకు తెలియదు. కానీ దేవుని అధికారంతో నింపబడి ఏ వ్యక్తి కూడా పాపానికి చాలా దూరంగా ఉంటాడు. హల్లెలూయా. ఈనాడు పాపంతో నిండిపోయిన ప్రపంచంలో మనం జీవించినప్పుడు నువ్వు నిందారహితుడి వలె ఉండాలి. నీ మీద ఏ మచ్చ ఉండకూడదు, ఏ డాగు ఉండకూడదు, ఏ ఒక్క ఆలోచన నీ మీద ఉండకూడదు. అంటే నువ్వు నమ్మకంగా ప్రభు ఎదుట జీవిస్తే బ్రదర్ వాడుకుంటాడు, ప్రపంచ స్థాయిలో నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. ఏ స్థాయిలో నేను దేవుడు నిన్ను వాడుకుంటాడు. అందుకే చెప్తున్నా, నీతిగా బ్రతుకు, యథార్థంగా బ్రతుకు. ఏ సంఘానికి వెళ్తే నువ్వు దీవించబడతావు, ఏ సంఘానికి వెళ్తే నువ్వు ఆశీర్వదించబడతావు, ఏ స్థలంలోకి వెళ్తే నువ్వు దీవించబడతావు. అది నువ్వు గమనించుకొని గుర్తుపెట్టుకోకపోతే నీ జీవితాన్ని కళ్ళారగా నీవే నాశనం చేసుకుంటావు. నీ ముందు అనేకమైన పెడుతుంటాడు దేవుడు. ఏమని పెడుతుంటాడు? యథార్థంగా బ్రతుకు, నీతిగా బ్రతుకు, ఎక్కడికి వెళ్తే నువ్వు బాగుపడతావు, ఎక్కడికి వెళ్తే నువ్వు స్థిరపడతావు, ఎక్కడికి వెళ్తే నువ్వు నీ యొక్క మార్గము సరళం అవుతుంది అని చెప్పి. నిజం చెప్తున్నా, నా జీవితంలో అయితే, నా వ్యక్తిగత జీవితంలో మా అన్ని పాస్టర్ గారు, నా సాక్షులు మీకు చెప్పాను, మా అన్ని పాస్టర్ గారు నేను వాక్యంలో బలపడాలని చెప్పి 3 కిలోమీటర్ల అవతల ఉన్న సేవకుడి దగ్గరికి వెళ్ళి 10 సంవత్సరాలు పరిచయం చేశాను. 10 సంవత్సరాలు పరిచయం చేశాను. అక్కడ విద్య నేర్చుకున్నాను, థియాలజీ నేర్చుకున్నాను, వాక్య సందేహాలు నేర్చుకున్నాను, ఆరాధన ఎలా చేయాలి, ప్రార్థనలు ఎలా ఎదగాలి, వాక్యాలు ఎలా ఎదగాలి నేర్చుకున్నాను. అక్కడ నుంచి 10 సంవత్సరాలకు వచ్చేసరికి ఏ సంఘం అయితే నన్ను తృణీకరించిందో, మా అన్నయ్య నన్ను పట్టించుకోవడం మానేశారు. ఏ స్థలంలో అయితే నిలబడి ఉన్నానో అదే స్థలంలో నన్ను దేవుడు వాక్యం మాట్లాడే విధంగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నానంటే నీకు ఏ సంఘం ఆశీర్వాదకరంగా ఉంది, సంఘానికి వెళ్తే ఆశీర్వదించబడతావు అంటే అక్కడికి వెళ్ళి, ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, ఇక్కడికి వచ్చిన ఇదేంటి హాస్పిటల్, ఇక్కడికి వచ్చిన ప్రతి రోగి ఏమైపోవాలి? బాగుపడాలి. అంటే ఇక్కడ ప్రార్థన ఉత్తేజము, ప్రార్థన ఉన్నట్టు అంటే ఆ దీపము డైలీ మనం ఏం చేయాలి తెలుసా? ప్రభుకి వేస్తూ ఉండాలి. హల్లెలూయా. మనం ఏం చేస్తున్నాం అంటే ఎక్కువ కన్నీరు కారుస్తూ భారంతో ప్రార్థన చేస్తున్నాం. ఈ పరిచర్యని ప్రభు ఆశీర్వదించలాగా దీవించలాగా మనం ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చేయాలి. ఏ రోగం వచ్చినా యేసునామములో బాగైపోవాలి అంతే. హల్లెలూయా. కాబట్టి నమ్మండి, విశ్వసించండి. ఏ సంఘానికి వెళ్తే నువ్వు బాగుపడతావు. ఆడు అంటున్నాడు ఇంకా, నిర్దోషినని నా చేతులు కడుక్కుందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణ చేయుదును. ఎప్పుడు కూడా దేవుని చుట్టూ మనం ఏం చేయాలి తెలుసా? నన్ను ఆశీర్వదిస్తావా ఆశీర్వదించు, నన్ను దీవిస్తావా దీవించవా. నువ్వు నమ్మకంగా ప్రభుతో గనక అడిగితే, ప్రభుతో గనక ఉంటే నీ బంధం ఎప్పుడు కూడా ప్రభుతో ఎలాగ ఉండాలంటే ఇదే విధంగా ఉండాలి. ఎప్పుడు ఈ విధంగా అయినా శత్రుమయాన్ని వస్తాడు, గుర్తుపెట్టుకో. నీ ప్రభుత్వం నీ బంధం ఎలాగ ఉండాలి? ఇలాగ ఉండాలి. అందుకే ఈ బంధం ఎలాగా ఉండాలంటే నువ్వు పరిశుద్ధంగా జీవించు, నువ్వు పవిత్రంగా జీవించు, నువ్వు నీతిగా జీవించు, నువ్వు యథార్థంగా జీవించు, ఎడతెగక ప్రార్థన చేయి. నీ జీవితంలో అద్భుతాలు చూస్తావు అంతే. హల్లెలూయా.
కాబట్టి నమ్మండి, విశ్వసించండి. ఈ మాట ద్వారా తెలియజేసింది ఒకటే, నువ్వు యథార్థంగా బ్రతికితే నీకన్నటువంటి లోకంలో గొప్పవారు ఎవరు? నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వెదరు. నీకు తెలుసా, నీతిగా బ్రతికితే నీ దగ్గర మరణం వచ్చినా ఆగిపోద్ది తెలుసా? సామెతలు 10:2లో ఉంటదన్నమాట. నీ మీదకి మరణం వచ్చినా నీతి కలిగి నువ్వు ఉంటే ఓ మరణం ఆగు అంటదంట. ఎందుకు చెప్పమంటారా? నీతిలో అంత శక్తి ఉంది. హల్లెలూయా. నీతి కలిగి జీవిస్తే అంత శక్తి ఉంది. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేయుదురు, చిగుర్చుదురు, ఫలించుదురు, అభివృద్ధి చెందుదురు. ఇవన్నీ ఏంటండి? నీతికి సాదృశ్యం. మన ప్రభు ఎలాంటోడు? నీతిమంతుడు. నీవు ఎలాంటి వాడివై ఉండాలి తెలుసా? నీతి కలిగి ఉండాలి. నీతి కలిగి ఉంటే నీ జీవితం అద్భుతంగా ఉంటది. నీ జీవితం ఆశ్చర్యకరంగా ఉంటది. నీ నడక మారిపోద్ది, నీ జీవితం మారిపోద్ది, నీ పరిస్థితి మారిపోద్ది, నీ యొక్క ఆలోచన మారిపోద్ది. అమ్మా, ఫలానా వ్యక్తి ఎలా నడిచి వెళ్తూ ఉంటే ఏం చూడాలో తెలుసా? నీలో ఉన్నటువంటి భక్తిని చూడాలి. నీ భక్తిని బట్టి అవతల మనిషి మార్చాలి. అదండి నీతి. అలా ఉంటే నీ జీవితం ఏమైపోద్ది తెలుసా? పరిమళిస్తుంది, పరిమళిస్తుంది, పరిమళిస్తుంది. కాబట్టి నమ్మకంగా బ్రతకండి, ప్రభు కొరకు నమ్మకంగా జీవించండి, యథార్థవంతులుగా బ్రతకండి. ఏ పాపం ఉండకూడదు. ఏ పాపమైన ఉన్నదా ప్రభుకి నీకు ఏ సంబంధం లేదు. ఏ పాపమైన ఉందా నీకు ప్రభుకి ఎటువంటి సంబంధము లేదు. ఆ తెలియకుండానే నీకు పొరలు కమ్ముతాయి. ఏ పాపపు పొరలని ఉంటాయి. ఆ పాప పొరలు కమ్మిన తర్వాత మంచి ఏంటో చెడ్డ ఏంటో గమనించలే. కానీ ప్రభుతో గడుపుతూ ఉంటే, ప్రభులో జీవిస్తూ ఉంటే, హోలీ స్పిరిట్ పొందుకుంటే ఆ పాప పొరలు కొట్టివేయబడితే నీ జీవితం అద్భుతంగా తయారవుతుంది. హల్లెలూయా. కాబట్టి ఏది చెయ్యాలో అది చేయండి, ఏది చేయకూడదు అది మానేయండి. దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత ఏవి కోల్పోవాలో అవి కోల్పోవాలి, ఏవి సంపాదించుకోవాలో అవి సంపాదించుకోవాలి. అప్పుడు దేవుడు నిన్ను నిండారుగా దీవిస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం.